హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. balakrishna గారి ఫ్యామిలీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ మధ్య ఆయన చిన్నల్లుడైన భరత్ మతుకుమిల్లి గారు ప్రచార కార్యక్రమాల్ని వైజాగ్లో స్టార్ట్ చేసేశారు. దానికి తోడుగా వసుంధరాదేవి గారు కూడా హిందూపురంలో balakrishna గారి తరపున తమ ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. వాటికి సంబంధించిన కొన్ని పిక్స్ కూడా మన ఛానల్లో చూసేయొచ్చు. ఇందులో balakrishna గారి సిస్టర్ని అలానే ఆయన మేనల్లుడిని కూడా మనం చూసేయొచ్చు. అంతేకాకుండా ఆ మధ్య జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో కూడా వసుంధరాదేవి గారు పాల్గొన్నారు. అయితే ఈరోజు మరికొన్ని పిక్స్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి balakrishna గారు తన నామినేషన్ని హిందూపురంలో వేయగా, అలానే కొన్ని ఆలయాలను దర్శించిన పిక్స్ని కూడా మనం చూసేయచ్చు. ఆ పిక్స్ మన ఛానల్లో చూసేయండి. ఇందులో కూడా balakrishna గారి సిస్టర్ అలానే balakrishna గారి వైఫ్ అయిన వసుంధరాదేవి గారిని కూడా మనం చూడొచ్చు. ఇందులో balakrishna గారు నామినేషన్కి సంబంధించి నా ప్రక్రియను స్టార్ట్ చేసి ఆ తర్వాత ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా balakrishna గారి ఫ్యామిలీ కూడా ఇందులో పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. వాటికి సంబంధించిన పిక్స్ మన ఛానల్లో చూసేయండి. అలానే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thanks for your love and support.